హాయ్ హలో అందరికీ నమస్కారం. ఇప్పటి వరకు కేవలం 2 ఎకరాలకి రైతు బంధు అన్న రాష్ట్ర ప్రభుత్వం 10 ఎకరాల రైతులకి రైతు బంధు డబ్బులు విడుదల చేసింది. అయితే ఇందులో ఒక ట్విస్ట్ ఉందన్నమాట. కేవలం కొన్ని జిల్లాల వారికి ఈ కొన్ని పాటి ఎకరాల వరకు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేసింది. అయితే ఈ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా, మీకు దీనికి సంబంధించిన అర్హత ఉందా లేదా అనేది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి అండ్ ఈ వీడియోని ఇప్పుడే ఒక లైక్ చేయండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్కి వచ్చేసినట్లయితే ఈ 100 ఏవైతే 6 గ్యారంటీలు ఉన్నాయో అవి 100 రోజులలో ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్న నేపథ్యంలో ఇప్పటి వరకు రైతుల ఖాతాలలో కేవలం 2600 కోట్ల రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. అయితే అదనంగా ఈరోజు మరో 2000 కోట్ల రూపాయలను రైతు బంధుకి ప్రాధాన్యత ఇస్తూ విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలాఖరులోగా 10 ఎకరాల ఉన్న పట్టా కలిగిన రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయాలని భావిస్తుందన్నమాట. దీనికి సంబంధించి నిన్న గణతంత్ర దినోత్సవ వేడుకలలో గవర్నర్ తమిళిసై గారు అలాగే పలువురు మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి గారు చర్చలు జరిపిన సందర్భం అయితే ఉంది. ఇందులో భాగంగానే మొదటి ప్రాధాన్యత కింద రైతు బంధుకి మరో 2000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసినట్టు తెలుస్తుంది అనమాట. ఈ నెలాఖరులోగా అంటే 29వ తారీఖు కల్లా 10 ఎకరాల పట్టా కలిగిన రైతుల ఖాతాలలో రైతు బంధు డబ్బులు 5,000 చొప్పున 50,000 రూపాయల వరకు జమ కాబోతున్నాయి. ఇదే సమాచారాన్ని మీ తోటి మిత్రులకు షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేయండి. అండ్ ఇది ఒక గుడ్ న్యూస్ అప్డేట్. అండ్ ఏ ఒక్క అప్డేట్ వచ్చినా మీకు తెలియజేస్తుంటాను.